Hi friends, welcome back to Rishi Dresses. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడైతే మీకు సరికొత్త కలెక్షన్స్ అండి. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. 6305081294కి బుక్ చేయండి. శారీ ఎలా ఉంది మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. సో ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. ఈ శారీ పింక్ అండి, చాలా బాగుంది. సో చెర్రీస్ వస్తాయి మొత్తం, టోటల్ శారీ మొత్తం చెర్రీస్ వస్తాయి. క్లాత్ వచ్చేసి లేజర్ క్లాత్. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, దీనికి కూడా చెర్రీస్ వచ్చాయండి. చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందంటే చీర చాలా పెద్దగా ఉందండి. పైట కొంగు ఇలా ఉంటుంది, ఇది పైట కొంగు. సో ఇది పైట కొంగు అన్నమాట. చాలా బాగుంది శారీ. ఈ శారీస్ కనుక మీ నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి తొందరగా, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, పింక్ కలర్ అన్నమాట శారీ. ఇందులో ఉన్నటువంటి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూసేయండి, చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ పార్ట్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్కి. సో మనకి ఇది కొంచెం చాట్ కూడా మంచిగా ఉందండి, క్లాత్ బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూసేయండి, blue colour and green colour, green colour, ఇది వచ్చేసి బ్లూ కలర్, బ్లూ. 4 కలర్స్ మనకి డబల్స్ ఉన్నాయండి, 2 2 పీసెస్ వచ్చాయి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. So red colour, red colour and green colour and blue colour, చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైజెస్ అండి. చాలా చూడండి ఇలా హగ్గింగ్ ఫీలింగ్ కూడా ఉంది, చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుందండి శారీ. సో ఈరోజు మీకోసం ఇలా డిఫరెంట్గా తెచ్చానండి. ఇవి చాలా ట్రెండింగ్లో అయితే ఇప్పుడు నడుస్తున్నాయి ఈ శారీస్. సో కట్టుకున్న మంచి ఫీలింగ్ అండ్ చాలా మంచిగా ఉంది కాబట్టి ఈ శారీస్ మీ కాడ లేకపోతే వెంటనే తీసేసుకోండి, చాలా బాగుంది. ఇప్పుడే ట్రెండింగ్లోకి వస్తున్నటువంటి శారీస్ అండి, చెర్రీ శారీస్. సూపర్గా ఉంది క్వాలిటీ విషయం అయితే, చూడండి ఎంత బాగుందో.
సో మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఎవ్రీ వీడియో కూడా మీకు ముందుగానే, అందరికన్నా ముందుగానే మీకే వస్తుందండి. అండ్ ఇంకొక విషయం అండోయ్, సో ఛానల్కి నియర్గా 600కి సబ్స్క్రైబ్స్ వచ్చారు. అండ్ ఇంకా 13 మెంబర్స్ అండి. ఆ 13 మెంబర్స్ ఎవరో ప్లీజ్ అండి వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసుకోండి. ఆల్ అని వస్తుంది, అది కూడా క్లిక్ చేయండి. అండ్ వ్యూస్ కూడా అందరికీ రిఫర్ వెళ్ళాలండి, అంటే అందరికీ యూజ్ అవ్వాలని నా తపన, అంతే ఏం లేదు. నాకంటూ ఏమి రాదండో ఇప్పుడు యూట్యూబ్ నుంచి ఏమీ రావు. బట్ ఇంప్రూవ్మెంట్ మటుకు ఉండాలండి. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ ఉందంటే ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ షాప్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంటే I mean channel improve అంటే అందరికీ తెలుస్తుందండి. నా బాధ ఏంటంటే అందరికీ తెలియాలి, అందరికీ తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాం కాబట్టి సో అందరికీ తెలియాలనే ఉద్దేశం అండి. అందరికి తెలిస్తే అందరూ కొంచెం మీ వల్ల ఇంకొకళ్ళు యూజ్ అవుతుంది అండ్ మీకు కూడా యూజ్ అవుతుందండి. కొత్త మోడల్స్, కొత్త న్యూ వెరైటీస్ ఏమొస్తున్నాయి షాప్లో కూడా అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుంటా కదా అండ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో మీ లైక్, మీ కామెంట్, మీ సబ్స్క్రైబ్ ఎంతో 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 యూజ్ అండి. సో ఆ యూజ్ చెప్పలేంది. అంటే నాకైతే యూట్యూబ్ నుంచి రూపాయి కూడా రాదండి. అనుకోవచ్చు యూట్యూబ్ పెట్టింది కదా అమ్మాయి, ఈ అమ్మాయికి డబ్బులు వస్తాయేమో మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్న ఫీలింగ్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. సో అలా కాదండి, నేనైతే అలా ఆలోచించట్లేదు, డబ్బుల కోసం అయితే ఆలోచించట్లేదు. ఓన్లీ నేను షాప్ పరంగా యూట్యూబ్ పెట్టాను. సో ఈ షాపుకి అంటే షాప్ పరంగా షాప్ పెట్టాం కదండి. సో అందరికి తెలియాలి కదా, వేరే ఊరు వాళ్ళకి నేను.